నేను చూసిన ఒక అపరిచిత యోగి మేదరమల్లయ్య అని కొన్ని టాక్స్ చేసిన ఇంతకుముందు.
హ్మ్.
దానికి కారణం ఏమిటంటే, ఒక యూట్యూబ్ మిత్రుడు అన్న ఒక మాట.
హ్మ్.
అతను ఏమన్నాడు, ఎప్పుడు సద్గురు లేదా రమణ మహర్షి వీళ్ళ గురించి ఎందుకు చెప్తావు అంటే, నేను చెప్పిన అంతకంటే గొప్పవాళ్ళు చాలామంది ఉన్నారు, కానీ వాళ్ళు ఎవరో నీకు తెలియదు కాబట్టి నీకు రెజొనెన్స్ రాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనకున్న సూపర్ స్టార్స్ కంటే గొప్పగా యాక్ట్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు.
అవును.
గుబ్బడి గోపాలకృష్ణ ఉన్నాడు, is a great actor, ఎవరికి తెలుసు?
హ్మ్.
లేకపోతే వేదాంతం రాఘవే ఉన్నాడు, లేకపోతే మా చిన్న ఉన్నాడు, తోపు యాక్టర్స్.
హ్మ్. హ్మ్.
కానీ వాళ్ళు ప్రపంచానికి తెలియదు కాబట్టి వాళ్ళ మాట ఎవరు సీరియస్గా తీసుకోరు
హ్మ్.
అని అప్పుడు నాకు అనిపించింది. నిజంగా నేను చూసిన వాళ్ళలో కొంచెం ఇంట్రెస్టింగ్ పీపుల్ ఎవరు. ఇప్పుడు ఈవెన్ బుచ్చారెడ్డి సార్ గురించి రాసే పుస్తకానికి నేను పెట్టిన పేరు నేను చూసిన ఒక అజ్ఞాత ఆధ్యాత్మిక వ్యక్తి కథ అని పెడుతుంది దాని పేరు.
హ్మ్.
Is unknown person, నేను తప్ప ఎవరు కాంటాక్ట్ లేరు.
హ్మ్. హ్మ్.
వివేకానంద బలంగా చెప్తే పరమహంస బయటకు వచ్చాడు, అదర్వైజ్ పరమహంస తెలిసేవాడు కాదు.
హ్మ్.
సరే దక్షిణేశ్వరంలో ఎవరో సాధువు అనుకునేవాళ్ళు.
హ్మ్.
ఎప్పుడైతే అమెరికాకి వెళ్ళి ఒక పుస్త ఒక సభలో మాట్లాడాడు, దాన్ని రిపీటెడ్గా చెప్పాడు, అప్పుడు ఆసక్తి వచ్చింది జనాలకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఈ మేదరమల్లయ్య అనే వ్యక్తి కూడా చూడ్డానికి బుట్టలల్లే వ్యక్తే, కానీ అతనిలో కూడా ఒక చైతన్యం ఉన్నది, సమాజం పట్ల ఒక విచక్షణ ఉంది. అతను కూడా సంసారంలో పడి నానా సంకలు నాకి
హ్మ్.
అక్కడి నుంచి బయటపడ్డ వ్యక్తి. అంటే అదొక ఫేజ్ ఎవరికైనా ఉంటుంది.
హ్మ్.
ఒకవేళ ఉద్యోగం చేయని వాడికి ఉద్యోగం ద్వారా వచ్చే సమస్యలు ఏమి ఉండవు, కానీ అట్టనే కిరాణం కొట్టు పెట్టుకున్న వాడికి వాడి సమస్యలు వాడికి ఉంటాయి.
హ్మ్.
ప్రతిరోజు కూరగాయల షాప్ పెట్టుకుంటే అవి మురిగిపోతాయో మంచివో చెడ్డవో రకరకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి. అట్లనే ఈ ప్రపంచంలో ఉన్నందుకు ఎక్కడి నుంచైనా సంసారం చుట్టుముట్టొచ్చు.
హ్మ్. హ్మ్.
That is well and good, fine, దాంతో ఏం ప్రాబ్లం లేదు.
హ్మ్.
సో ఆయన ఎప్పుడు అంత పెద్ద మఠంలో ఏకాంతంగా కూర్చుని బుట్టలు కూడా నేను చూశాను.
హ్మ్.
చాలాసార్లు అతను బుట్ట అల్లుతున్నాడు అనుకో, నేను పక్కన కూర్చొని మాట్లాడితే తలెత్తి కూడా చూసేవాడు కాదు.
హ్మ్. హ్మ్.
అప్పుడు నేనేమి జ్ఞానానికి సంబంధించిన విషయాలు ఏం మాట్లాడేవాడిని కదా, నాకు తెలియని కూడా తెలియదు, మామూలు సాదాసీదా ప్రశ్నలు వేస్తూ ఉండేవాడిని.
హ్మ్.
But he never used to look at me.
హ్మ్.
ఒకసారి అన్నాను నేను, ఎందుకు నా దిక్కు చూసి మాట్లాడవు అంటే, ఏముంది సూర్యు నీకు, నువ్వేమన్నా హీరోవా అన్నాడు.
హ్మ్. <chuckles> హ్మ్.
నువ్వు అడిగింది మాట, నేను మాటకు మాటకు జవాబు చెప్తున్నా, లేదా నన్ను చూడ్డానికి వస్తే చూసి వెళ్ళిపో, కానీ చూడడము మాట్లాడడం అని లింకులు పెట్టకండి.
హ్మ్. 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 క్లారిటీ.
క్లారిటీ. సో నేను ఒకసారి ఆయన ఊరికే అడిగాను నా ఇంటర్మీడియట్ టైంలో, ఎందుకు మీరు ఎప్పుడు ఒక్కరే ఉంటారని.
హ్మ్. హ్మ్.
సో మొదట్లో ఒక్కనే ఉన్నా, తర్వాత అందరితో కలిసి ఉన్నాను ఒక అబద్ధం అనిపించింది, దాన్ని నమ్మాను.
హ్మ్.
తర్వాత తర్వాత తెలిసింది, అమ్మ నేను ఎప్పుడు ఒక్కనే ఉన్నా.
అయితే ఎట్లా తప్పించుకోవాలో తెలియలే, పోనీయలే నన్ను.
హ్మ్.
ఈ ఊరికి పోతే ఆ ఊరికి వచ్చేటోళ్ళు, అక్కడి నుంచి వేరే ఊరికి పోతే అక్కడ వచ్చి మాట్లాడేటోళ్ళు.
హ్మ్.
నేను ఎంత పారిపోదాం అనుకుంటే అంత పట్టుకుంటోళ్ళు.
హ్మ్.
అందుకని తిరిగి తిరిగి మళ్ళీ వీళ్ళకాడికి వచ్చి పడినా.
హ్మ్.
పడి ఇక ఎవరేమన్నా చెప్పకుండా నా పని నేను చేసుకుంటున్నా.
హ్మ్.
తిట్టేటోడు తిట్టిండు, నన్ను ఇబ్బంది పెట్టేవాడు పెట్టిండు, నా గురించి అబద్ధాలు ప్రచారం చేసుకున్న వాళ్ళు చేసిండ్రు, నా గురించి అబండాలు చేసేవాళ్ళు చేసిండ్రు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు ఎవరో కాదు, నా భార్య పిల్లలే.
హ్మ్. <laughs>
అంటే నన్ను ఎంత బదనాం, నేను ఏనాడు వాళ్ళని ఏమనలే, కానీ వాళ్ళు మాత్రం ఎన్ని చేయాలో ఏం చేసిర్రు.
హ్మ్.
ఇంకోటి, వాళ్ళు ఇప్పటి వరకు వాళ్ళు చేసింది కరెక్టే అనుకుంటున్నారు,
హ్మ్. <laughs> ఆ!
తప్పు లేదు.
హ్మ్.
నేను జస్ట్ టైం కోసం వేచి చూసిన.
హ్మ్.
ఎట్లయితే ఒక గింజ సమయం కోసం ఎదురు చూస్తుందో, ఆ కాలం రాగానే ఎట్లా మొలకెత్తుతుందో, ఎప్పుడో ఒకప్పుడు వీళ్ళకి నా మీద దృష్టి పోతుంది.
హ్మ్. హ్మ్.
ఆ రోజు వస్తే సరిపోతుంది. నేను ఆల్రెడీ మంచిగానే ఉన్నా, వీళ్ళ వల్ల నాకు అప్పుడప్పుడు తాత్కాలిక ఇబ్బంది వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇనిషియల్గా మార్చాలనుకున్నా, ఏదో చేసిన, బట్ స్టిల్ వాళ్ళు ఎట్లున్నారో అట్లా ఉండే రైట్ వాళ్ళకుంది.
హ్మ్. హ్మ్.
కానీ వాళ్ళకి జవాబులు ఇచ్చి వాళ్ళని మార్చే రైట్ కానీ ఆ శక్తి కానీ నాకు లేదని తెలిసింది.
హ్మ్.
ఎక్కడో దూరంగా ఉన్న వాడికి నా మాట నచ్చుతుంది, కానీ నా కొడుకు ఎట్లా నచ్చుతుంది?
హ్మ్.
అంతెందుకు, ఇంట్లోనే ఆత్మజ్ఞానాన్ని పెట్టుకొని వాళ్ళ కొడుకు ఆత్మజ్ఞానం అని పిచ్చోడు అయిపోయిండు.
హ్మ్.
ఊర్లు ఊర్లు తిరిగిండు, ఎక్కడెక్కడో తినేటోడు, ఎక్కడెక్కడో పడుకుంటాడు.
ఆ! హ్మ్.
ఎవరెవరో వచ్చి మేదర్ మల్లయ్యకి చెప్పేటోళ్ళు. మా ప్రొఫెసర్ రావు గారికి తెలిసి ఈ విషయం.
హ్మ్. హ్మ్.
నీ కొడుకు ఊర్లో పట్టిపోయిండు. ఏ ఊర్లో పట్టిపోలే, ఈ ఊరు వాడిది అనుకుంటే ఏదో ఊర్లో పట్టిపోయినట్టు ఉంటుంది.
హ్మ్.
ఏ ఊర్లో ఉంటే ఆ ఊరే వాడిది అనుకుంటాడేమో,
హ్మ్. హ్మ్. హ్మ్.
నీకెట్ట తెలుసు.
హ్మ్.
ఇంకోటి, మీరు ఇల్లు వదిలిపెట్టి వేరే ఇంట్లో పట్టుకొని ఎందుకు తిరుగుతున్నారు?
హ్మ్.
వాడికి మీకు ఏం తేడా ఉంది?
హ్మ్.
వాడు బుద్ధి లేక ఈ ఊరు వదిలి ఓ ఊరికి పోయాడు. నీ ఇల్లు వదిలి ఇంటికి ఎందుకు వచ్చినావు ఏదో మోసుకొని?
హ్మ్.
ఇద్దరు చేస్తుంది ఒకటే కదా. సో మా అబ్బాయి ఏం చేయాలనిపిస్తే అది చేస్తున్నాడు, నాకే ప్రాబ్లం లేదు.
హ్మ్.
వాడు ఏదో తెలుసుకోవాలని అన్వేషిస్తున్నాడు, తెలుసుకుంటాడు.
హ్మ్. హ్మ్.
తెలుసుకోకపోతే తిరిగి తిరిగి వచ్చి ఈయనే పడతాడు.
హ్మ్.
మీకేమిటట నొప్పి?
హ్మ్.
అందుకని పోతరా వెదురు బొంగు తీసి పై పై మరగేయాలన్నా అనేటోడు. డేంజరస్ ఫెలో, మంచిగా ఆరు ఫీట్లు ఉండేటోడు, ఇంతే గోషి, మహాత్మా గాంధీ కంటే చిన్న గోషి కట్టేటోడు, నల్ల తొడలు, నల్ల శరీరము, ఇట్లా పెట్టి నడిచేటోడు.
హ్మ్. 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 హ్మ్.
కొట్టినంటే అవుట్. అంటే దేనికి భయం లేదు. ఇంకా ఇప్పుడు తను ఎవరి దగ్గరికి పోవడం లేదు, నువ్వు అతని దగ్గరికి పోవడానికి వీల్లేదు.
హ్మ్. హ్మ్.
ఇది బేసిక్ ఫండమెంటల్ టు.
హ్మ్.
ఇప్పుడు ఉదాహరణకి పులి దగ్గరికి నువ్వు పోయినావు, బోన్ ఉంది మధ్యన, అంటే నీకు నాకు మధ్యన ప్రపంచం ఉంది, ఒక పరిధి ఉంది.
హ్మ్.
పులి నీ దగ్గరికి వస్తలేదు, నువ్వు పులి కాడికి పోకు.
హ్మ్.
నువ్వు పులిని గెలుక్కుంటే పులి ఖచ్చితంగా దాడి చేస్తుంది నీ మీద కోపంతో కాదు.
హ్మ్. హ్మ్.
You cross cross the border, ఆ బౌండరీని నువ్వు క్రాస్ చేయడానికి వీల్లేదు.
బావుంటది. హ్మ్.
సో మళ్ళీ నాతో ఏం చెప్పాడంటే,
హ్మ్.
ఈ ప్రపంచంలో అసలు ఎవరినన్నా మార్చొచ్చు కానీ మనిషిని మార్చలేం.
హ్మ్.
ఇంకొకటి, నీ గురించి ఎవడైతే పర్ఫెక్ట్ తెలుసు అని అనుకుంటున్నాడో వాడిని అసలే మార్చలేం.
<chuckles> హ్మ్.
ఎవడైతే వాడు చెప్పింది కరెక్ట్ అనుకుంటున్నాడో వాడిని అసలు మార్చలేం.
హ్మ్.
కానీ ప్రతి ఒక్కరూ ఈ ప్రయత్నం చేసిన తర్వాతనే తెలుస్తుంది, అది ఉత్తగా తెలియదు.
తెలీదా?
ఓషో ఆటోబయోగ్రఫీ చదివితే
హ్మ్.
మనం అనుకుంటాం అతను ప్రశాంతంగా మాట్లాడుతున్న, కింద కుంపటి ఉంది అది.
హ్మ్.
ఓషో సన్యాసులంతా ఆడవాళ్లే.
హ్మ్.
సో ఆడవాళ్ళ చేతిలోనే తన ఆశ్రమాన్ని, తన జీవితాన్ని పెట్టాడు.
పెట్టారు.
ఒక టైంలో ఏం చెప్పాడు ఒక ఆమెకి, ఇప్పటి నుంచి అంటే I feel your body భగవాన్ అనేది చెప్పిందంట. సరే, ఇప్పటి నుంచి నా బాడీ నీది, దానికి జ్వరం వచ్చినా నువ్వే ట్యాబ్లెట్ ఇవ్వాలి, దానికి ఆకలైనా నువ్వే పెట్టాలి, నేను అడగనని చెప్పాడంట.
హ్మ్. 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 హ్మ్.
ఆ తర్వాత ఆమె దాన్ని ఈగోగా మార్చుకుంది.
హ్మ్. హ్మ్.
అంటే ఎవరికి లేని ఆపర్చునిటీ నాకు వచ్చిందని మార్చుకొని ఈ విషయం అందరికి చెప్తూ అతను నీళ్ళు ఇచ్చేది మర్చిపోయింది.
హ్మ్. హ్మ్.
అంటే వేరే వాళ్ళు ఇస్తే తాగేవాడు కాదు మరి.
హ్మ్.
తర్వాత ఓషో కూడా అర్థమైంది, తన బాడీ తనదే అని పక్క తప్పుకున్నాడు.
<laughs>
అంటే తర్వాత మధ్యలో ఒక చిన్న మ్యాజిక్ చేశాడు అనమాట.
హ్మ్.
నీకు ఇప్పుడు జీవితం అర్థమైంది, ఇట్లా వేరే వాళ్ళ బాడీ నువ్వు అనుకోవాల్సిన అవసరం లేదు, you are liberated now అని చెప్పి పంపించేసినంత.
హ్మ్.
అంటే తను విముక్తి అయిపోయాడు. అర్థమైంది కదా. సో ఎన్నోసార్లు ఆశ్రమంలో
ఆ! హ్మ్.
రకరకాల అందరికీ మా అని తగిలిస్తాడు ముందల, మా దివ్య, మా ప్రేరణ, మా ఆనంది, ఇట్లా పేర్లు ఉంటాయి, మా చేతన.
హ్మ్. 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 హ్మ్.
ఈ మా అని ఎందుకు తగిలిచ్చారు? ప్రపంచం వల్ల.
ఆ!
ఓషో ఒకసారి చెప్పాడు, నాకు అసలు ఇష్టమే లేదు తగిలించడం.
లేకపోతే అవసరం లేదు. ఆ! <chuckles> హ్మ్.
ఒకసారి ఓషో ఒక దగ్గర ప్రసంగించడానికి పోయాడంట.
హ్మ్.
పోయిన తర్వాత అక్కడ ఎవరైతే ఆతిథ్యం ఇచ్చారో సమ్ రీజన్ వల్ల పోస్ట్ పోన్ అయింది, అకామిడేషన్ దొరకలేదు.
హ్మ్. హ్మ్.
సో అప్పుడు తన అభ అభిమానించే ఒక వయసులో ఉన్న ఆవిడే, ఓషో మీరు నా గదిలో ఉండొచ్చని చెప్పింది.
హ్మ్. హ్మ్.
ఓషో ఉన్నాడు పోయి.
హ్మ్.
ఆ నెక్స్ట్ డే ఎవరైతే ఆర్గనైజర్స్ ఉన్నారో వాళ్ళంతా తప్పుపడ్డారు ఓషోని,
హ్మ్. హ్మ్.
నువ్వు అసలు యవ్వనం ఉన్న అమ్మాయి గదిలో ఎట్లా ఉంటావు, తప్పు కదా అని.
హ్మ్.
నేను మీరు వచ్చింది నన్ను పిలిపించుకున్నది మీకేదో చెప్పడానికి, కానీ మీరు నాకు ఉల్టా చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను ఒకటి క్లియర్గా చెప్తున్నా, ఈ అమ్మాయికి తెలుసు తనేమిటో, నాకు తెలుసు నేనేమిటో, తద్వారా మీకు ప్రూవ్ చేయాల్సిన అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
సరే, మీరు అనుమానించే ఉద్దేశం మీకుంటే మీరు అను అనుమానించుకోండి, అది మీ రైట్ ఎప్పటికి ఉంది.
హ్మ్. హ్మ్.
నేను చెప్తున్నా ఈ ఫోర్ డేస్ ఇక్కడే ఉంటుంది ఈ అమ్మాయి గదిలో.
హ్మ్.
ఒకవేళ ఈ అమ్మాయి ఉండమంటే ఈమె కూడా ఇప్పుడు మీ ట్రాప్లో పడి వెళ్ళిపోండి, నా యొక్క పాతివ్రత్యానికి మచ్చ వస్తుంది, సమాజంలో నాకు పేరు పోతుంటే ఇప్పుడే వెళ్ళిపోతా.
హ్మ్.
కానీ ఆ అమ్మాయి ఒకవేళ ఉండమంటే మీ సభలో నేను ప్రసంగించను, but I'm going to stay here for four days,
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు తేల్చుకోండి.
హ్మ్.
ఆ తర్వాత ఏం తెలుస్తుందో ప్రపంచంలో అందరికీ తెలుసు.
హ్మ్.
ఓషో బట్టలు సర్దుకు వెళ్ళిపోయాడు అంతే.
హ్మ్.
అంటే మనకున్న భయాల్ని ఒక ఆత్మజ్ఞానికి రుద్దితే ఎట్లా?
హ్మ్.
వాడికి అవి లేవు, నీ ఉన్నాయి అనే ఉద్దేశంతో నువ్వు అతనిలో కూడా అవే ఉంటాయి అని అనుకుంటున్నావు.
హ్మ్. హ్మ్.
ఒకవేళ నిజంగా చెప్తున్నా, ఒక వ్యక్తికి జీవితం అర్థమైందని నువ్వు అనుకుంటే అతని జీవితంలో వచ్చిన సమస్యను ఎట్లా ఎదుర్కోవాలని అతనికి తెలియదా?
హ్మ్. యెస్.
బోడి నీ యొక్క ప్రొటెక్షన్ ఏమిటి?
అవును.
నీవిచ్చే ఎన్లైటన్మెంట్ అవసరం లేదు.
హ్మ్.
అయినా సరే మనిషికి ఇష్టం ఉండదు, వాడేదో చెప్పే ప్రయత్నం చేస్తాడు.
హ్మ్.
మేదర్ మల్లయ్యకి, మా బుచ్చారెడ్డికి ఇంట్లో వాళ్ళే శత్రువులు అయ్యారు, ఇంట్లో వాళ్ళు పరమశత్రువులు అయ్యారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మా బుచ్చారెడ్డి పుస్తకం రిలీజ్ చేసి చివరి దశలో చనిపోయే ఆరు నెలల ముందర చనిపోయే వ్యక్తి నీకేం చేస్తాడు చెప్పు.
హ్మ్.
సో బుచ్చారెడ్డిని అభిమానించి ఒక రెండు వందల మంది వచ్చారు. ఇంటి దగ్గరే సభ, ఆయన ఎక్కడ తీసుకుపోనీకి రాదు, అప్పటికే పెరాలసిస్ అవసాన దశలో ఉన్నాడు.
హ్మ్.
బుచ్చారెడ్డి వాళ్ళ సంతానం పాంప్లెంట్ పంచారు, మా నాన్న ఎంత దుర్మార్గుడని. Can you believe this? అంటే ఎంత ద్వేషం ఉంది. వాళ్ళు వాళ్ళు సమర్థించుకుంటున్నారు, వాళ్ళు చేసింది కరెక్ట్, మా నాయన మాకెంత మోసం చేసిండో మీకు తెలియదు అన్నాడు ఆయన. నేను అన్న, ఈ పాంప్లెంట్ బుచ్చారెడ్డి గారికి ఇస్తాను
హ్మ్.
అంటే, ఈ నాకేం భయం గురించి కాదు, నువ్వు భయపడతావని ఇస్తానన్నా, నువ్వు ఏం చేస్తున్నావు ఆయన కూడా తెలియని, అందుకే ఇస్తా అంటున్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
స్టేజ్ వెనక వెనక నుంచి పోయి ఆ పరదా తీసుకుని నేను పాంప్లెంట్ ఇస్తే బుచ్చారెడ్డి చూశాడు. చూసి అక్షర దోషాలు ఉన్నాయి సరి చేసుకోమన్నాడు.
<laughs>
That is Buchareddy. ఇది అక్షర దోషాలు ఉన్నాయి సరి చేసుకొని మంచిగా ప్రింట్ చేసుకోమను, ఇంకా బాగా రాయొచ్చునే అన్నాడు. నేను ఫస్ట్ టైం చెప్తున్నా, I have seen such a beautiful man.
హ్మ్.
మనం ఈ భూమి మీద రాళ్ళు రప్పలు సవా లక్ష చూడొచ్చురా, కానీ sometimes we see something very valuable. అదొక్కటి చాలు జీవితానికి.
హ్మ్.
తాత్కాలికంగా చూసే వాళ్ళకి ఏదైనా అనిపించచ్చు, కానీ నీవేమిటో నీకు తెలిస్తే you are out of everything.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు తాత్కాలికంగా నా శరీరానికి ఈరోజు గొంతు నొప్పి వచ్చింది, తాత్కాలికమే పోతుంది అది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ గొంతు నొప్పిని బేస్ చేసుకుని నా జీవితం అంతా బాధపడాల్సిన అవసరం లేదు.
హ్మ్.
లేదా ఐదేళ్ల తర్వాత ఆ రోజు గొంతు నొప్పి వచ్చింది, నేను దగ్గలేకపోయినా సరిగ్గా సరిగ్గా అరటిపండిస్తే మింగలేకపోయినా అప్పుడు బాధపడాల్సిన అవసరం లేదు, వచ్చింది పోతుంది.
హ్మ్.
సో ఈ ప్రపంచం కూడా తాత్కాలికమే. ఇప్పుడు ఎవరెవరైతే యవ్వనంలో ఉన్నారో ఆ యవ్వనం పోగానే అంత పోతుంది.
హ్మ్.
ఇంకా స్పష్టంగా చెప్పనా, అంగము స్తంభించడం మానేస్తే అసలు ఏ అనుమానాలు ఉండవు.
హ్మ్. హ్మ్.
ఇంకా
హ్మ్.
ఒక వ్యక్తి నపుంసకుడు అని తెలిస్తే అతని మీద పడ్డా ఎవరు ఆలోచించరు.
హ్మ్. హ్మ్.
ఇదంతా స్త్రీ పురుషుడనే వ్యత్యాసము నీలో ఉంది గనక ఇదంతా జరుగుతుంది.
లేకపోతే ఏముండదు.
సో అందరూ ఒక మనిషి ఆలోచిస్తున్నట్టే అందరూ ఆలోచిస్తారు అనుకోవడం అనేది ఒక అజ్ఞానం.
హ్మ్.
అట్లా కాకుండా నీ అవగాహనలోంచి నువ్వు జీవిస్తే నువ్వు జ్ఞానంలో ఉన్నట్టు.
హ్మ్.
అయినప్పటికీ ఎవరెవరికి నువ్వు నిజం చెప్పలేవు, ఎందుకంటే మాటల్లో మాట మాటల్లో మాట దానికి ఎండు లేదు. ఇంకా రమణ మహర్షి కరెక్ట్, మౌనం మీ అందరికి సమాధానం.
హ్మ్.
ఒకసారి చెప్పి పక్కకు తప్పుకో.
హ్మ్.
సో మా మేదర్ మల్లయ్య గారు కూడా
హ్మ్.
చాలా కొంతకాలం నేను ప్రయత్నం చేసిన అన్నాడు.
కొంతకాలం. హ్మ్.
నేను ఎంతకాలం అన్నా, ఒక ఇరవై ఐదేళ్ళు చేసింటి అయ్యగారు అన్నాడు.
<laughs> నేను రెండు నెలలు రెండు నెలలు.
ఇంటికి వచ్చిన ప్రతిసారి రణరంగంలోకి వచ్చినట్టే. ఎక్కడి నుంచి ఏ ముసలం పెడితే తెలియదు. ఏం నవ్వుతున్నావు, ఎవరు కలిసి రోడ్డు మీద? నాకు వరంగల్ నుంచి ఒక ఆయన ఫోన్ చేస్తాడు, నా భార్య నన్ను ఎప్పుడు అనుమానిస్తుందయ్యా, నేను ఏ అన్యాయం చేయలేదు అంటే. అట్ట ఎట్లా ఉంటుంది సార్, చూస్తావా నువ్వు? ఇప్పుడే నేను కాన్ఫరెన్స్ కాల్ కలుపుతూ నువ్వు గమ్మునుండు, నా భార్య ఎట్లా మాట్లాడుతుందో చూడు. నాకు వినిపించాడు, కింద కూర్చు కింద విన్నా నేను. హలో ఉమా, ఆ చెప్పు, తిన్నావా? ఆ తినకుండా సస్తావా ఈడా అంటుంది తను. అరే ఏంది ఉమా, నేను ఏమన్నా నువ్వేమంటున్నావు అంటే, నువ్వు ఎట్లా అంటున్నావో మాకు తెలుసు, వీళ్ళందరూ సస్తే హాయిగా ఉందామని ఎదురు చూస్తున్నావు, మాకు తెలియదా? ఇట్లా ఒక పావు గంట సేపు మాట్లాడి మాట్లాడి నేను లైన్లో ఉందాన్ని మర్చిపోయి ఆమె మీద అరిచేస్తున్నాడు. నువ్వు ఫోన్ పెట్టకపోతే ఫోన్ ఎత్తి కిందేస్తా అంటున్నాడు. నేను హఠాత్ గుర్తు చేసిన, సార్ లైన్లో ఉన్నారా సార్ అన్నాడు. ఆయన గుర్తొచ్చింది, ఎవరు ఎవరు మాట్లాడేది అన్నాడు. ఇదేదో క్రాస్ కనెక్షన్ వచ్చింది, మళ్ళీ మాట్లాడుతూ ఉమా అని పెట్టేసింది. అయ్యగారు ఇప్పుడు నా ఉన్నావు కదా, దీని గురించి కూడా చర్చ ఉంటుంది అయ్యగారు, కానీ నాకు అలవాటు అయిపోయింది. నేను అన్న ఏం చేస్తారు మీరు అన్న. నేను ట్రాలీ నడుపుతాను. అరే ఈ వయసులో ట్రాలీ ఏంది, ఇది ఒక్కటే ప్రశాంతత నాకు అన్నాడు. నేను ఎంత సాధ్యమైతే అంత ఇంట్లో ఉండకుండా ప్లాన్ చేసుకున్నా. అక్కడి నుంచి నా జీవితం బాగుంది. ఆయన ఒకసారి చెప్పాడు, చచ్చిపోవాలని నిర్ణయం తీసుకున్నాడు. అంటే అర్థం చేసుకో, చచ్చిపోవాలనుకున్న ప్రపంచం మీద కోపం కాదు, ఇంట్లోని మనుషులే నిరంతరం అనుమానిస్తూ అవమానిస్తుంటే దానికి ఎంతకని సర్ది చెప్తాం. ఇంకోటి, అందరూ గొప్పవాళ్ళు కాదు, ఎవరైనా తప్పు చేయొచ్చు, తప్పు చేస్తే సవరించుకోవడం ఉంది, సవరించుకోకపోతే ఆ వ్యక్తిని వదిలేసిపోవడం ఉంది. కానీ అక్కడే ఉండి పొడవడం ఏమిటి? సరే చచ్చిపోదాం అనిపించింది నాకు. ఊరు బయటికి వెళ్ళి ఒక దేవాలయం దగ్గర కూర్చొని, నాకు థమ్సప్ అంటే ఇష్టం అయ్యగారు, థమ్సప్లో మందు కలుపుకొని ఇట్లా ముందర పెట్టుకున్నా. ఎక్కడి నుంచి వచ్చింది, ఐదు జీపులు వచ్చినాయి, నా కోసం వచ్చిర్రు అనుకున్నా. నేను థమ్సప్ బాటిల్ వెనక పెట్టినా, ఈ మందు బాటిల్ పడేసిన. ఎవరెవరో వచ్చి ఆ చెట్టు కింద మొత్తం దుప్పట్లు పరుచుకున్నారు, పరుచుకొని ఫుడ్ గిడ్డంతా బయటకు తీసి పెట్టుకున్నారు. నాకింత తెచ్చిపెట్టిర్రు. నా వెనక థమ్సప్ చూసి మాకు కూడా ఇంత తీరా తాగుతాం అన్నారు. ఓయమ్మో ఇది తాగితే మీరు కూడా వస్తారు. అట్లా మూడు సార్లు ప్రయత్నం చేస్తే మూడు సార్లు ఏదో ఒకటి వచ్చి ఆపింది నన్ను. వాళ్ళు అక్కడి నుంచి పోనే లేదు. నాకు ఆ రోజు అనిపించింది ఇవాళ డేట్ కాదేమో. మూడోసారి నీ మాటలు విని ఆగిపోయినా. ఇప్పుడు చెప్తున్నా, నేను జావా, ఏదేమైనా సరే నేను సచ్చే సమస్య లేదు. ప్రపంచం చాలా పెద్దగా ఉంది, ఈ బోడీ ఈ మనుషులు నా చుట్టుపక్కల ఉంటే ఏంది లేకపోతే ఏంది, నా బాడీలో శక్తి ఉన్నంతకాలం బతుకుతా.
నువ్వు అన్నమాట నేను నాకు అర్థమైంది, నేను నా మనసులోకి వెళ్ళి నా నా భార్య పిల్లల్ని దింపేసిన నేను.
హ్మ్.
ఒక వ్యక్తికి ఏం చేయాలో జీవితకాలం చేస్తా, వాళ్ళకే కాదు అందరికీ చేస్తా సర్వీసు.
హ్మ్.
సర్వీస్కి బంధుత్వానికి ఏం సంబంధం? నిజానికి నువ్వు బయటలకు ఇంట్లో కంటే బయటలకు ఎక్కువ సర్వీస్ చేస్తావు.
హ్మ్. హ్మ్.
అది హ్యూమన్ నేచర్ అది. ఎందుకంటే నీకు న్యూసెన్స్ లేని చోట నిజమైన సర్వీస్ ఉంటుంది.
ఆ!
సో అట్లా మేదరమల్లయ్య ఒక సంపూర్ణ జీవితాన్ని అర్థం చేసుకుని భూమి నుంచి నిష్క్రమించిండు.
హ్మ్.
అష్టావక్ర మహాగీతలో అష్టావక్రుడు చెప్పే ఒక పదం ఉంటుంది, కృతకృత్యుడు అయ్యిందంట.
హ్మ్.
అంటే ఏదైతే అర్థం చేసుకోవాలో జీవితంలో అది అర్థం చేసుకుని భూమి నుంచి నిష్క్రమించిండు.
హ్మ్.
రెండోది, నిష్క్రమించక ముందే కొన్ని సంవత్సరాలు ఆ సంపూర్ణ మౌనంలో ఉన్నాడు.
హ్మ్.
ఇప్పుడు నేను చెప్పే వరకు ఆ చుట్టుపక్కల ఉన్న మేదరమల్లయ్య ఇలాంటి వాడు కూడా తెలియదు.
హ్మ్.
ఓన్లీ మా రావు గారికి తెలియదు, అతను ప్రచారం చేసుకోవాలి, యూట్యూబ్ లేదు, ఫేస్బుక్లో ఎట్ట తెలుస్తుంది.
హ్మ్. హ్మ్.
ఆయన గంపలే అమ్మే, ఏ మల్లయ్య గంపలు కొత్తవి చేసినామని అడుగుతారు.
హ్మ్. హ్మ్.
పెళ్ళి అయితే చిన్న చిన్న బుట్టలు గిట్టలు కొనుక్కపోతారు. అంతకు మించి అతనితో చర్చించే వాళ్ళు ఎవరు, నాలాగా ప్రశ్నలు వేసేవాళ్ళు ఎవరు?
హ్మ్.
నేను ఫస్ట్ టాక్ చేసిన హరితో మన చిన్న కృష్ణ గారిని కలవడానికి పోయినప్పుడు అప్పుడు నాకు రావు గారు ఫోన్ చేసి చెప్పాడు, మళ్ళీ చాలా కాలం తర్వాత మేదరమల్లయ్య గుర్తొచ్చాడు నాకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నువ్వు చెప్తే అనిపిస్తుంది నిజమే కదా, ఈ ప్రపంచంలో అందరి మధ్యలో ఉంటూ ఏది పట్టనట్టున్నాడు నిజమేరా, ఉన్నాడు మరి, మంచి స్థితి అది.
హ్మ్. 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 హ్మ్.
అందుకని ఆనందం అనేది ఎవ్వడి అబ్బసొత్తు కాదు. నువ్వు ఆనందంగా ఉండాలనుకుంటే గతాన్ని మర్చిపోవడం ఒక్కటే దారి, వేరే దారి లేదు Naveen.
హ్మ్. హ్మ్.
There is no other way round.
హ్మ్.
నువ్వు గతానికి సంబంధించిన ఒక్క ఆలోచన, ఒక బూతు, ఒక తిట్టు, ఒక అవమానం క్యారీ చేసిన నీ వర్తమానం ఖచ్చితంగా దెబ్బతింటుంది.
హ్మ్. హ్మ్.
ఒకవేళ నువ్వు వర్తమానంలో నువ్వు ఆనందిస్తున్నట్టు నీకు కనిపిస్తే గతాన్ని మర్చిపోబడి ఏదో ఫంక్షనో పార్టీ వచ్చింట తప్ప నువ్వు కనుక ఖాళీగా కూర్చుంటే ఖచ్చితంగా గుర్తొస్తుంది, అందులో ఏ సందేహం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఉన్న చోటనే ముక్తి ఉంది,
హ్మ్.
ఉన్న చోటనే అంతా ఉంది, ఇది కరెక్టే.
హ్మ్.
కానీ ఆ ఉన్న చోట అట్లాంటి వాతావరణం కూడా ఉన్నప్పుడే ఆ ముక్తి లేని వాడికి ఇంటి వాతావరణం బాగలేకపోతే వాడికి దారి లేదు, వాడు వెళ్ళిపోవాల్సిందే.
హ్మ్.
కానీ ముక్తి కలిగిన వాడికి వాతావరణంతో సంబంధం లేదు,
హ్మ్.
ఎక్కడున్నా వాడు బాగానే ఉంటాడు అనేది వాడి యొక్క అనుభవం. ఇది నా అనుభవంగా చెప్తున్నాను.
హ్మ్.
ప్రస్తుతానికి ఇంతే. మేదర మల్లయ్యకి జై, బుచ్చారెడ్డి సార్కి కూడా జై.